జగదీశన్న, సీనన్న, సీనన్న వీళ్ళు సార్ కనిపిస్తున్నాడు. కోదండరామ్ సార్ కనిపిస్తున్నాడు. విక్రమ్ భాయ్, సీనన్న వీళ్ళు ఏలూరు ఏలూరు సీనన్న ఏ ఉండాలన్నా టీజీఓ అయినా. ఒక్క నిమిషం అన్న.
कुमार भाई देखो इधर। हाँ ओके राइट। हाँ అయిపోయిందన్న రైట్.
సిటీ అధ్యక్షులు శ్రీకాంత్ గారికి.
పక్షాన ఈరోజు నూతనంగా ఎన్నికైన మా రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు జగదీశన్న గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హైదరాబాద్ జిల్లా ఇంతకుముందు నేను అధ్యక్షునిగా వ్యవహరించిన, నేను ప్రధాన కార్యదర్శిగా మరి అన్నగారి ఆశీస్సులతోని అయినందుకు ఈరోజు మా జిల్లా విక్రమ్ గారు, వారి కార్యవర్గం, మా జిల్లా ఉద్యోగులందరూ కలిసి సన్మాన సభ పెట్టడం జరిగింది. ఈ సభకు పెద్దలు గౌరవనీయులు కోదండరామ్ గారు, ఏలూరి శ్రీనివాసరావు గారు, మిగతా మిత్రులందరూ కూడా రావడం జరిగింది. మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీరు మేనిఫెస్టోలో పెట్టిన అన్ని అంశాలపైన మరి నిరంతరంగా సమావేశాలు జరుపుతూ ఉన్నారు. దాంట్లో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కావచ్చు, మాకు రావాల్సిన డిఏ కావచ్చు, పీఆర్సీ కావచ్చు, అన్ని విషయాలకు మాట ఇచ్చిండ్రు. దయచేసి మా ఆర్థిక పరిస్థితులను, ఇబ్బందులను దృష్టిలో పెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మేము చాలా సమన్వయం పాటిస్తూ ఉన్నాం. కానీ మా మా సమన్వయం కూడా ఇక మా సహనం కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి రాష్ట్ర అధ్యక్షులు మొన్న మొన్న కూడా కోరడం జరిగింది. మరి మీరు ఒకసారి కోదండరామ్ గారి, షబీర్ అలీ గారి నాయకత్వంలో రాష్ట్ర అధ్యక్షుని పిలిపించి ఈ సమస్యలు పరిష్కరించే దిశగా మీ అడుగులు ఉండాలని, రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు జవాబుదారీ వ్యవస్థలో ఉన్నాం.
హైదరాబాద్ టీఎన్జిఓస్ అసోసియేషన్ అభినందన సభ జరిగింది. మరి ఇలా మమ్మల్ని పిలిచి అలా సన్మా సన్మానించిన సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ముజీబ్ గారు మొట్టమొదటిగా ప్రధాన కార్యదర్శి అయిన సందర్భంలో ఇలా అభినందన సభ జరిగిన సందర్భం, మరి ఎన్ని అభినందన సభలైనా ఉద్యోగుల మనసులో చాలా సమస్యలు ఇలా పరిష్కార మార్గంగా ఉన్నాయి. మరి గత ప్రభుత్వంలో చేసిన సమస్యలు అయితే ఏంది, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సమస్యల సాధనలో మన టీఎన్జిఓ సంఘం ముందుంటుంది. మరి గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మేనిఫెస్టో పెట్టిన రూపంగా మరి వచ్చిన తర్వాతనే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మా డిఏలను పిఆర్సీని ఇస్తాన్న సందర్భంలో ముఖ్యమంత్రి గారికి మేము గుర్తు చేస్తూ, మరి ఉద్యోగులు అంటే ఎలా మీకు.